శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా శుభోదయం. ఈరోజు పంచాంగం వివరాలు. ప్రాతకాలపు ఉషస్సులు 17వ తేదీ 11వ నెల 2024వ సంవత్సరం ఆదివారం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయణం శరదృతు కార్తీక మాసం కృష్ణపక్షం తిథి విదియ రాత్రి 11:26, రోహిణీ నక్షత్రం రాత్రి 8:12, పగలవర్జ్యం 12:34 నుండి 2:05, రాత్రి వర్జ్యం 1:37 నుండి 3:10, సాయంత్రం దుర్ముహూర్తం 3:54 నుండి 4:40, రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. అదేవిధంగా ఈ రోజున అమృత ఘడియలు సాయంత్రం 5:09 నుండి 6:40. ఆశీర్వచనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్థమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. పునర్మామైత్వింద్రియం పునర్బ్రాహ్మణమైతు మా పునర్ద్రవిణమైతు మా జన్మేద్యరేత పృథివీమస్కానో యదోషధీరప్యసరద్యదాపః యదాదధే దీర్ఘాయుత్వాయ వర్చసే యన్మే రేత ప్రశిష్యతే యన్మ ఆజాయతే పునః తేన మామవృతం కురు తేన సుప్రజసం కురు. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాతు. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య మహదేశ్వర్యాభివృద్ధిరస్తు. సంజ్ఞా ఛాయా పద్మినీ ఉషా సమేత సవితృసూర్యనారాయణ స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఉదయగిరిముపేతం భాస్కరం పద్మహస్తం సకలభువననేత్రం నూతనరత్నోపధేయం తిమిరకరిమృగేంద్రం బోధకం పద్మినీనాం సురవరమభివంద్యం సుందరం విశ్వరూపం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవః సనాతనః త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతు.
అంటూ చెప్పబడుతోంది. ప్రతి మనిషి కూడా అహాన్ని విడిచిపెట్టి ఎప్పుడూ కూడా భగవత్ సాన్నిధ్యంలో గడుపుతూ ఉండాలి. నేను నేను అనేది ఎక్కడా లేదు, అంతా కూడా మనము అని చెప్పి అనుకుంటూ చక్కగా దైవారాధన చేస్తూ ఉండాలి. దీనికే చిన్న ఇతిహాసం. జీవుడు వేరు దేవుడు వేరన్నది ద్వైతం, జీవుడే దేవుడు అన్నది అద్వైతం. జీవాత్మ పరమాత్మలు రెండూ వేరువేరు. సృష్టిలో కంటికి కనిపించేది ప్రతీదీ కూడా కనిపించని పరమాత్మ మీదే ఆధారపడి ఉంది. ఆయనే ఈ సృష్టికి మూలకారకుడని, ఆయనని శరణం వేడి తరించాలని ద్వైతం చెబుతోంది. ఇక సాక్షాత్తు భగవానుడి యొక్క ప్రవచనమే అద్వైతమని మూల భారతంలోని గీత ప్రబోధిస్తోంది. కిరీటికి కర్తవ్యబోధ చేసి స్వధర్మాచరణ శ్రేష్టమని, కర్మయోగ విశిష్టతతో భగవంతుణ్ణి చేరే ఉపాయం సాక్షాత్తు శౌరి చెప్పడం భారత యుద్ధకాలం నాటి మాట. అయితే బాధ్యతలు తీరి సేద తీరినటువంటి 4 దశాబ్దాల తర్వాత సవ్యసాచికి మళ్ళీ భగవద్గీత మదిలో మెదిలింది. గుర్తులేదు, మళ్ళీ చెప్పమన్నాడు. బ్రహ్మజ్ఞానం అనంతమైంది కనుక ముఖ్యమైన దాన్ని తెలుసుకొని ఆచరించు అంటూ కాలం ప్రాముఖ్యతను చెప్పకనే చెప్పాడు గీతాచార్యుడు. లోకం తీరు లోకేశుడికి తెలుసు. బంధాలు వదిలించుకోలేక సత్వ రజస్తమో గుణాల బారిన పడ్డ జీవుల వ్యధ ఆయనకి తెలుసు. అందుకే వారిని ఉద్ధరించడానికి విజయుడి వంకతో సమాధియోగం గురించి చెబుతూ ఆత్మోపదేశం చేశాడంటారు పెద్దలు. ఇది భగవద్గీతకు తదనంతరం చెప్పింది కనుకనే ఉత్తరగీత అయింది. నిజానికి సాధకులకు ఉత్తరగీత అద్భుతమైనటువంటి మార్గదర్శి అంటారు పెద్దలు. ఇక్కడ ఆత్మజ్ఞానం గురించి అభ్యర్థిస్తాడు అర్జునుడు. దేహమే దేవాలయం అంటాడు దేవకీ నందనుడు. సర్వాంతర్యామిని చూడడానికి అంతకు మించినటువంటి దేవాలయం ఎక్కడ ఉంది? ఈ సంగతిని మర్చిపోయి దేవుడి కోసం ఎక్కడెక్కడో వెతకడం అంటే ఇంట్లో ఉన్న పాయసాన్ని వదిలి ఆకలితో భిక్షాటనకు బయలుదేరడం లాంటిది. మనలో ఆత్మరూపంలో ఉన్న పరమాత్మే అంతర్యామి. సాధన ద్వారా మనలోనికి ప్రవేశించి ఆ అంతర్యామిని దర్శించాలి. మునులు ఆత్మను దైవంగా భావించి దాని మీద ధ్యాస పెడతారు. కనబడే ప్రతి వస్తువులోనూ ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూడగలిగినటువంటి యోగి వీళ్ళందరికన్నా ఉత్తముడు. పరమాత్మను తెలుసుకోవడానికి ధ్యాన సాధనే శరణ్యం. కోటి పూజలు ఒక స్తోత్రంతో, కోటి స్తోత్రాలు ఒక ధ్యానంతో, కోటి ధ్యానాలు ఒక లయంతో సమానం. మనసును శూన్యం చేసి ధ్యానించే ధ్యానం జపం కన్నా గొప్పది. మనసుని బుద్ధిని నిలుపుదల చేసి అహంకారాన్ని విడిచిపెట్టినప్పుడే ఆత్మ మీద దృష్టి పెట్టడానికి వీలవుతుంది. మనసు చలిస్తున్నంతసేపు కూడా ఆత్మజ్ఞానం కలగదు.
నువ్వుల్లో నూనె ఉన్నా గానుగ ఆడిస్తేనే బయటపడుతుంది. అలాగే మనలోని భగవంతుడు సాధన చేసి ధ్యానం చేస్తేనే కనపడతాడు. నిరంతర సాధన చేసి ధ్యానిస్తేనే ఆత్మ అవగతం అవుతుంది. అదే పరమాత్మ అని అర్థమవుతుంది. మనం బయటికి కానీ లోనికి ప్రయాణం చేయడం నేర్చుకోం. పాలల్లో వెన్న ఎక్కడుంది అంటే అంతటా ఉందంటాం. అలాగే అంతటా ఉన్న పరమాత్మను చేరుకోవడానికి ధ్యాన సాధనే శరణ్యం అంటూ చెప్పబడుతోంది. అదేవిధంగా మరి కార్తీక మాసం జరుగుతోంది. ఇటువంటి కార్తీక మాసంలో మరి ఈరోజు అధ్యాయంలో ఆంగీరస మహర్షి అందరికీ కూడా ఉపదేశిస్తూ ఉన్నారు. పూర్వోక్త ఉద్భూత పురుషునికి ఆంగీరస మహర్షి ఇలా ఉపదేశిస్తూ ఉన్నారు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినవలసింది. కర్మబంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తథా ద్వంద్వ సబంధో దేహముచ్యతే. కర్మబంధము ముక్తి కార్యము కారణము, స్థూల సూక్ష్మము ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. అత్ర బ్రోమ సమాధానం కోన్యో జీవస్త్వమేవ హి స్వయం స్వచ్ఛపి మాంకోహం బ్రహ్మైవాస్మి న సంశయః. జీవుడంటే వేరెవరో కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వే ప్రశ్నించు. అలా ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మవై ఉన్నాను, అహం బ్రహ్మాస్మి, ఇది నిశ్చయము అనే సమాధానం వస్తుంది అని చెప్పి చెప్పారు. అది విన్నటువంటి ఆ యొక్క పురుషుడు మరలా అడుగుతూ ఉన్నారు, ఓ మహర్షి, నమో వాక్కాయాలు, మరి నువ్వు చెప్పినటువంటి వాక్యార్థ జ్ఞానము నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థము గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానము కూడా లేనివాడైనటువంటి నాకు మరింత వివరముగా చెప్పమని కోరుతున్నాను అని చెప్పి అడిగారు. ఆంగీరస మహర్షి మళ్ళా చెబుతూ ఉన్నారు, అంతఃకరణానికి తద్వ్యాపారాలకి బుద్ధికి సాక్షి చిత్తు ఆనందరూపి అయినటువంటి పదార్థమే ఆత్మాన్ని తెలుసుకునము. దేహము కుండవలే రూపాధివత్తుగా ఉన్నటువంటి పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయినటువంటి కారణముగా ఈ శరీరము ఆత్మే తరమైనదే తప్ప ఆత్మ మాత్రము కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు గాని, అగోచరమైన మనస్సు గాని, అస్థిరమైనటువంటి ప్రాణము గాని ఇవేవీ కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనైతే దేహేంద్రియాదులన్నీ కూడా భాసమానాలు అవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమై నేనే ఉన్నాను అనే విచికిత్సను పొందు. ఏ విధంగానైనా అయస్కాంతమణిగాను ఇతరాల చేత ఆకర్షింపబడకుండా ఇనుమును తానాకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్యాదులను సైతం చలింపజేస్తున్నదో దానిని ఆత్మవాచ్యమైనటువంటి నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైనటువంటి దేహేంద్రియ మనఃప్రాణాలు భాసమానాలు అవుతున్నాయో అదే జనన మరణ రహితమైనటువంటి ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్ర జాగ్రత్త స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపజేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమైన నేను అనబడే ఆత్మచేతనే దేహాదులన్నీ కూడా భాసమానాలు అవుతున్నాయి. సమస్తము ఎట్లా సమస్తము పట్ల ఏర్పడుతుండే అనూహ్య అగోచర ప్రేమైకాకారమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనఃప్రాణాల కంటే విభిన్నమైనది జనితత్వ అస్తిత్వ వృద్ధి గతత్వ పరిణామృత్వ క్షీణత్వ నాశంగతత్వాలనే షడ్వికారాలు లేని దానినే ఆత్మగా, అదే నీవుగా, అదే నీవేగా, నేనుగా, నేనే నీవుగా, త్వమేవాహంగా భావించు. ఈ విధంగా త్వం నీవు అనే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కరణాతు వ్యాపించే స్వభావం వలన సాక్షాద్విధి ముఖంగా తచ్చాబ్దర్థాన్ని గ్రహించాలి. తతు శబ్దానికి బ్రహ్మాని అర్థము అని చెప్పారు. ఈ విధంగా చెప్పినటువంటి మాటలతో సంతృప్తి చెంది ఆ పురుషుడు ఇంకా మంచి విషయాలన్నీ కూడా చక్కగా చెప్పవలసింది అని చెప్పి మరలా అడుగుతూ ఉన్నారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వప్రపంచస్య శాంతిరస్తు. సూర్యనారాయణ దేవతా ప్రసాదేన సర్వప్రపంచస్య శాంతిరస్తు. స్వస్తి.